రే నాలుగే ప్లేట్కి
సారీరా, ఐదు అనుకున్నాను.
అనుకుంటావు, ఎందుకు అనుకోవు?
పామాయిలా? రే బాగుండేట్రా, నూనె కొంపొస్తుంది.
ఇడ్లీ కూడా గట్టిగా ఉందిరా.
బా చట్నీ కూడా బాగాలేదురా, పక్క వీధిలో సూపర్ ఉంటుంది తెలుసా.
నీళ్ళు నీళ్ళు కొంచెం చట్నీ కూడా అక్కడ.
ఎవరిదనమన్నా టిఫిన్ మిమ్మల్ని? ఏడా ఎవరిదమ్మన్నాడు? ఏ ఏళ్ళు ఇంకో బండ్లేవు లేవా? వచ్చి మా దగ్గర మళ్ళీ మాకు పేర్లు పెడతారా?
రే ఏదో మనడు కదా బేరం చేద్దామని వచ్చాం.
ఎవరికి కావాలరా నీ బొక్కలో పెరటి?
ఏం కాదులే వేసారా.
ఏదో మనడు కదా అని చెప్పాం, అదే బయట చెప్తామా? ఇగో ప్లేట్ బాగుండే.
నాకు దోశ.
భయ్యా, టూ ప్లేట్ బోండా.
భయ్యానా? శ్రీరామ్ కాలేజా నువ్వు?
హ్మ్.
మరి మీ సీనియర్ని పట్టుకుని భయ్యా అంటున్నావు.
హా? సీనియరా?
ఇంకోసారి భయ్యా కుయ్యా అన్నావు అనుకో, కాలేజీకి ఫోన్ చేస్తాడు, చూసుకో మళ్ళా.
<laughs> అయ్యో సారీ అండి, టిఫిన్ బండోడు అనుకున్నా,
బండోడా?
బండి వారనుకున్నా.
ఆహా, ఇదంతా నిజమనుకుంటున్నారా?
హ్మ్.
ఇది జస్ట్ ఏ సోషల్ ఎక్స్పెరిమెంట్. అదిగో చూడండి, కెమెరా అక్కడ పెట్టాం.
ఆ. హ్మ్.
ఓకేరా.
ఎక్కడా కనిపించట్లేదు.
అది చాలా లాంగ్లో ఉంది, seventy mm lens, expensive shot.
హ్మ్. ఓ Sorry అండి, ఏమనుకోకండి. ఇంతకీ మీ పేరు?
బంటి
పార్సల్.
ఇదిగోండి.
హ్మ్.
వద్దొద్దు, మన కాలేజ్ అమ్మాయిగా.
పర్లేదండి, తీసుకోండి. లేదు తీసుకోండి.
వద్దొద్దు.
వద్దన్నాడు కదా, వదిలేయండి.
నాకు అర్థమైంది, సోషల్ ఎక్స్పెరిమెంట్ కదా, డబ్బులు తీసుకోకుండా మంచి నేమ్ వస్తుంది. Great idea sir,
correct catch చేసావు, ఎంతైనా మన కాలేజ్ అమ్మాయి కదా.
thank you.
అది రెండు.
బాయ్. ఏ ఏంట్రా ఒకటి రెండు అనుకుంటూ మన కాలేజ్ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకుంటే చీప్ అయిపో.
కారం దోశ చెప్పా అన్న,
ఒరే
వీడెవడు?
ఇంకా వేయలేదు.
నువ్వింకా ఉన్నావా?
ఏ ఏట్రా నువ్వు దోశ గోస అనుకుంటూ ఎలా ఎలా
పోరా.
అరే వాడు డబ్బులు లేదురా.
ఏంట్రా నువ్వు మాట్లాడితే డబ్బులు డబ్బులు అని తింటావా డబ్బుల్ని?
బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది, ఫ్రెండ్స్ అంటే మీరేరా. ఆ అమ్మాయికి నాకు బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ రాకుండా బాగా మాట్లాడారురా. అయినా ఈ అమ్మాయిలందరూ ఏంట్రా అదేదో బయ్యార పదానికి పేరెంట్ తీసుకున్నట్టే ప్రతి ఒక్కరు భయ్యా భయ్యా అని పిలుస్తారు. కానీ మీరిద్దరూ బాగా మేనేజ్ చేశారా, ముచ్చటేసింది.
<laughs> ఏం పర్లేదురా, ఇంత చేసాం కదా, మమ్మల్ని కూడా టిఫిన్ డబ్బులు అడుగుతావా?
ఖచ్చితంగా అడుగుతాను, అలాంటి మొహమాటం లేదు నాకు.